Babu, principal of Dr. VS Krishna Government Degree College. నిజంగా ఈరోజు మరి అల్లూరి విజ్ఞాన కేంద్రం ద్వారా నిర్వహించబడిన మాదక ద్రవ్యాల దుర్వినియోగం మీద అవగాహన సదస్సు మరి సమాజంలో ఎంతైనా చైతన్యాన్ని తీసుకురావటానికి ఉపయోగపడుతుందనేది నా ఉద్దేశం. మరి ఈ సెమినార్లో నిజంగా చర్చించే విషయాలు సమాజంలో చైతన్యాన్ని తీసుకురావాలి. నేటి యువత భారతదేశానికి వెన్నుముక అని చెప్పుకుంటూ ఉన్నాం. ఈ మాదక ద్రవ్యాల దుర్వినియోగం వలన ఆ యువత నిర్వీర్యం అయిపోతూ ఉన్నారు. ఇది ఒక సామాజిక సమస్య. ఈ సమస్యని సామాజిక కార్యక్రమాల ద్వారానే మనం మరి దాన్ని మరి అడ్రస్ చేసుకోవాలి. మరి ముఖ్యంగా ఈ కార్యక్రమంలో మరి police commissioner, assistant police commissioner గారు కానీ, అలాగే మరి డాక్టర్ గారు కానీ, రాజు గారు, వీరంతా విచ్చేశారు. అలాగే కళాశాలలో మరి ముఖ్యంగా వీటి గురించిన అవగాహన సదస్సులు మేము నిర్వహిస్తూ ఉన్నాం. ఎందుకంటే మనం పోలీసు వారి గణాంకాలను గమనిస్తే 18 నుంచి 25 సంవత్సరాల లోపు ఉన్న మరి యువకులే దీని బారిన పడుతున్నారని మనం గమనిస్తూ ఉన్నాం. దీని వెనక కుటుంబాల యొక్క బాధ్యత రాహిత్యం, లేకపోతే యువకులకి దొరికిన విచ్చలవిడి స్వాతంత్రం వలన ఇవన్నీ ప్రచురిల్లుతున్నాయని మనం గమనించాలి. దీన్ని అరికట్టాలి అంటే అన్ని కోణాల్లో మనం ప్రయత్నం చేయాలి. అటు చట్టపరంగా, అలాగే న్యాయపరంగా, వీటన్నిటితో పాటుగా మేము విద్యా సంస్థలుగా మేము కూడా కృషి చేస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా నషాముక్త భారత్ కేంద్రాలని కళాశాలలో మేము స్థాపించాం. మరి NSS programme officers ద్వారా, NSS volunteers ద్వారా అవగాహన సదస్సులు మేము నిర్వహిస్తూ ఉన్నాం. ఇంకా మరి ముఖ్యంగా సమాజంలోకి వెళ్ళి కూడా మరి అవగాహన సదస్సులు నిర్వహించి ఈ యొక్క మహమ్మారిని మన సమాజంలోంచి పారద్రోలాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లోనే కాదు, భారతదేశంలో విశాఖపట్నం ఈరోజు నిజంగా అబాసు పాలవుతూ ఉంది. కారణం ఏంటయ్యా అంటే ఎక్కడా లేనంతగా విశాఖపట్నం ద్వారా అనేక ప్రాంతాలకి ఇవి ఎగుమతి అవుతూ ఉన్నాయి, ఈ మాదక ద్రవ్యాలు అనేవి, మరి ముఖ్యంగా గంజాయి అనేది. దాన్ని అన్ని విధాలా మనం ప్రివెంట్ చేయాల్సిన బాధ్యత నేటి విశాఖపట్నం ప్రతి పౌరుని మీద ఉందని తెలియజేసుకుంటూ ముగిస్తూ ఉన్నాను. ధన్యవాదాలు.